Good morning Vestige. ఇక్కడ మనము vestige గురించి అందరూ ఏం ప్రోడక్ట్స్ ఉంటాయి, బిజినెస్ ఎలా చేయాలి, ఎలా వస్తుంది ఇన్కము, మరి ఇది నిజమా కాదా, ఫేకా లేకపోతే ఒరిజినలా అనేది ఇట్లా రకరకాలు అడుగుతుంటారు. అయితే మనకి ఇక్కడ ఇది ఫేకా కాదని తెలుసుకోవడానికి మనకి ఇది 2004లో ఏర్పడ్డదండి కంపెనీ. ఇప్పుడు 20 ఇయర్స్ క్రాస్ అయిపోయింది. ఈ 20 ఇయర్స్ కంపెనీ ఇది. ఇందులో ఇదంతా మొత్తం ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీ. ఇందులో మనకి మనీ మార్కెట్ అనేది ఉంటే మనం ఫేక్ అని చెప్పచ్చు. మనీ సర్క్యులేషన్ కంపెనీలు అంటే కూడా ఫేక్. ఇలాంటి మనీ కట్టించుకుంటుంది ఇవి, తర్వాత కొన్ని రోజులకు మూసేస్తారు, అప్పుడు మనం ఇందులో లాస్ అవుతున్నాం. కానీ ఇదేంది అని అంటే ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీ. అంటే ప్రోడక్ట్ ఏం చేయాలి, మనం సేల్ చేయాలన్నా అంటే అట్లా కూడా కాదండి, సేల్ చేయాల్సిన అవసరం లేదు. మనం ప్రోడక్ట్ వాడుకొని మనకి నచ్చితే మనకి ఇంకొకళ్ళకి షేర్ చేయడం ద్వారా వచ్చే కమిషనే మన ఇన్కమ్ అండి. అయితే ఇప్పుడు మామూలుగా ప్రోడక్ట్ ఎట్లా వస్తుంది, మరి మనకు షేర్ ఎట్లా వస్తుంది అని అంటే, ఇప్పుడు ట్రెడిషనల్ మార్కెటింగ్ ఉంది. ఇప్పుడు మామూలుగా మనకు ఫ్యాక్టరీలో 40 రూపీస్కి అయిన వస్తువు కస్టమర్ దగ్గరికి వచ్చేటికి 100 రూపీస్ అవుతుంది. ఓకే, ఈ 40 రూపీస్కి అయిన వస్తువు 100 రూపీస్ కస్టమర్కి వచ్చినప్పుడు అందులో రీటైల్ షాప్కి కానీ, హోల్సేలర్ షాప్ కానీ, డిస్ట్రిబ్యూటర్ కానీ, C&F agents కానీ, తర్వాత ఈ మధ్యలో ఉన్న యాడ్స్ కానీ, వీటంతటికి 60 రూపీస్ అనేది వెళ్ళిపోతాయి. అయితే ఇక్కడ మనకి ఏంటంటే 40 రూపీస్ నుంచి 40 రూపీస్కి తయారైన వస్తువు 100 రూపీస్కి వస్తుంది కదా. ఈ 100 రూపీస్కి వచ్చిన మధ్యలో ఉన్నటువంటి 60 రూపీస్ అనేది వీళ్ళ వీళ్ళ ప్రాఫిట్లకు మాత్రమే వెళ్ళిపోతాయి. మనకు మాత్రం వచ్చేది ఫైనల్గా ఎంఆర్పి రేట్కే. కానీ డైరెక్ట్ సెల్లింగ్ సిస్టంలో ఎట్లుంటుంది అని అంటే, ఇప్పుడు ఫ్యాక్టరీలో 40 రూపీస్కి తయారైంది అనుకోండి వస్తువు, మనకి 100 రూపీస్కి వస్తుంది అనుకోండి. ఈ 100 రూపీస్కి వచ్చిన వస్తువు ఇక్కడ మధ్యలో ఎంత ఉంటుంది ప్రాఫిట్, 60 రూపీస్ ప్రాఫిట్ వస్తుంది. ఈ ప్రాఫిట్ని ఏం చేస్తారు అని అంటే, ఇక్కడ రీటైలర్ ఉండడు, హోల్సేలర్ ఉండడు, డిస్ట్రిబ్యూటర్ ఉండడు, C&F agents ఎవరు ఉండరు. డైరెక్ట్గా ఫ్యాక్టరీ నుంచి డైరెక్ట్గా కస్టమర్కి అందజేయబడుతుంది. ఈ స్టాక్ సెంటర్స్ నుంచి డైరెక్ట్గా కస్టమర్స్కి అందజేయబడుతుంది. దీనివల్ల వచ్చిన ప్రాఫిటే 60 రూపీస్ ప్రాఫిట్ అనేది ఏం చేస్తుందంటే 9 రకాల ఆదాయాలకి ఇవ్వబడతాయి. ఈ 9 రకాల ఆదాయాలు ఏంటంటే ఒక్కొక్క లెవెల్లో ఒక్కొక్క ఆదాయాలు వస్తుంటాయి.
9 రకాల ఆదాయాలు ఏంటిది అని అంటే, రీటైల్ ప్రాఫిట్లో మనకి 10% నుంచి 20% వస్తుంది. ఓకే, పర్ఫార్మెన్స్ బోనస్ వచ్చేసి మనము పని చేసిన ఆధారంగా, మనము మన కింద జరిగిన బిజినెస్ ఆధారంగా వచ్చే బోనస్ ఎంత అంటే 5 to 16% ఉంటుంది. నెక్స్ట్ మనకు బ్రాంచ్ డైరెక్టర్ బోనస్ వచ్చేసి 15% వస్తుంది. Team building bonus 3%, leadership overriding bonus 8%, travel fund 3%, okay, car fund 5%, ఈ house fund 3%, elite club bonus 2%. ఈ విధంగా మనకు 9 రకాల ఆదాయాలు వస్తాయి. ఈ 9 రకాల ఆదాయాలు ఏ ఏ లెవెల్లో ఏవి వస్తాయనంటే, మనకి మామూలుగా డిస్ట్రిబ్యూటర్ అయినప్పుడు మనం ఎప్పుడైతే ఐడి తీసుకుంటామో, ఇందులో Join అయ్యి ఐడి తీసుకుంటాం కదండి. ఈ ఐడి తీసుకున్నప్పుడు మనకు వచ్చేది ఏంటిదంటే ఫస్ట్ రీటైల్ ప్రాఫిట్ వస్తుంది, పర్ఫార్మెన్స్ బోనస్ వస్తుంది. తర్వాత ఈ ఐడి తీసుకున్న ప్రతి ఒక్కరికి ఇవి కంపల్సరీ వస్తాయి, రీటైల్ ప్రాఫిట్, పర్ఫార్మెన్స్ బోనస్ వస్తాయి. ఇక తర్వాత మనము 5500 పాయింట్లు కనుక చేయగలిగితే మనం డైరెక్ట్గా బ్రాంచ్ డైరెక్టర్ వెళ్తాం, తర్వాత సిల్వర్ డైరెక్టర్ అవుతారు, తర్వాత గోల్డ్ డైరెక్టరు, స్టార్ డైరెక్టరు, తర్వాత క్రౌన్ డైరెక్టర్ అయినప్పుడు కొద్ది మనకి ఈ పర్ఫార్మెన్స్ అనేది వస్తుంది. అది మీకు తర్వాత వీడియోలో క్లియర్గా చెప్తామండి. ఓకేనా? ఈ 9 రకాల ఆదాయాల్లో మనకి ఫస్ట్ రీటైల్ ప్రాఫిట్. రీటైల్ ప్రాఫిట్లు వచ్చేసి ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. 421 రూపీస్ ఎంఆర్పి ఉన్న వస్తువు 360 రూపీస్కి మనము డిస్ట్రిబ్యూటర్ ప్రైస్ వస్తుంది. అంటే మధ్యలో ఎంత వస్తుందండి మనకి? 61 రూపీస్ మనకి ప్రాఫిట్ వస్తుంది. అంటే ఇది రీటైల్ ప్రాఫిట్. ఈ రీటైల్ ప్రాఫిట్ వచ్చేసి మనం ఎంత చెప్పుకున్నాము? 10 to 20% అని చెప్పినాము. అయితే ఈ 61 రూపీస్ ప్రాఫిట్ వచ్చినప్పుడు మనకి ఎంతకు వచ్చింది? 360 రూపీస్కి వచ్చింది. ఈ 360 రూపీస్కి ఎన్ని పీవీలు వస్తాయంటే 12 పీవీలు వస్తాయి, 12. ఈ 12 పీవీలు అని అంటే ఈ పీవీల ఆధారంగా మనకు పర్ఫార్మెన్స్ బోనస్ వస్తుంది. పర్ఫార్మెన్స్ బోనస్ ఏ విధంగా ఉంటుంది అని అంటే 1 నుంచి 599 పాయింట్లు వస్తే మనకి పీవీలు వస్తే 5% బోనస్ వస్తుంది. 600 నుంచి 2399 వస్తే 8% బోనస్ వస్తుంది. 2400 నుంచి 5499 వరకు వస్తే 12% బోనస్ వస్తుంది. 5500 నుంచి వస్తే మనకి ఎబో వస్తే 16% బోనస్ వస్తుంది. ఈ 16%లోకి వెళ్ళినాము అని అంటే ఆటోమేటిక్గా మనం ఏమవుతామనంటే బ్రాంచ్ డైరెక్టర్ అయిపోతాం. బ్రాంచ్ డైరెక్టర్కి ఎంత వస్తుంది అని అంటే పర్సంటేజ్ 15% వస్తుంది. కానీ మనము Join అయిన నెలలో ఏ నెలలో అయితే Join అవుతామో ఆ నెలలో కనుక మనం ఇన్ని పాయింట్లు చేయగలిగితే డైరెక్ట్గా మనం 12%కి వెళ్ళిపోతాం. 12% కావాలంటే 2400 మినిమం కావాలి. కానీ మనం Join అయిన నెలలో మాత్రం ఇది ఎక్స్ట్రా అన్నట్టు బెనిఫిట్.
ఈ విధంగా జరుగుతుంది. మనం బ్రాంచ్ డైరెక్టర్ కావాలంటే 5500 పాయింట్లు కావాలి. కానీ మనం డైరెక్ట్గా Join అయిన నెలలో కనుక అయితే 4500 పాయింట్లు సరిపోతుంది. ఈ 4500 పీవీలకి ఎంత పర్సంటేజ్ వస్తుంది పర్ఫార్మెన్స్ అంటే 16% వస్తుంది. దీంతోపాటు బ్రాంచ్ డైరెక్టర్ బోనస్ 15% వస్తుంది. అంటే మనము Join అయిన నెలలో జరుగుతునేమో 4500 పాయింట్స్, లేదంటే 2 నెలలు కానీ 3 నెలల్లో కానీ మనకు 5500 పాయింట్లు కనుక పీవీలు కనుక చేయగలిగితే మనకి బ్రాంచ్ డైరెక్టర్ అవుతాం. అయితే ఈ బ్రాంచ్ డైరెక్టర్ కావడానికి ఏ నెలలో అయితే బ్రాంచ్ డైరెక్టర్ అవుతారో ఆ నెలలో కంపల్సరీ 2001 పీవీ అనేది కంపల్సరీ ఉండాలి. ఈ 2001 పీవీ లేకుండా మనం బ్రాంచ్ డైరెక్టర్ కాలేదు. ఇప్పుడు సపోజు మనకు ఫస్ట్ నెల వచ్చేసి మనకు 1500 పీవీస్ వచ్చినాయి అనుకోండి. సెకండ్ నెలలో వచ్చేసి 2000 పీవీస్ వచ్చినాయి అనుకోండి. థర్డ్ నెల వచ్చేసి 1000 పీవీస్ వచ్చినాయి అనుకోండి. 1000 పీవీస్ వచ్చినాయి అనుకోండి. అప్పుడు మనం ఎంత అవుతాం మొత్తము? మళ్ళా ఫోర్త్ నెల వచ్చేసి మళ్ళీ ఒక 1500 పీవీస్ వచ్చినాయి అనుకోండి. అప్పుడు టోటల్గా ఎన్ని అవుతాయనంటే 3 5 4 5 6000 పీవీస్ అవుతాయి. ఈ 6000 పీవీస్ కానీ మనకు బ్రాంచ్ డైరెక్టర్ కావడానికి ఎన్ని పీవీస్ కావాలనంటే 5500 పీవీస్ అయితే సరిపోతుంది. కానీ మనకి ఇక్కడ ఎన్ని వచ్చినాయి? 6000 పీవీస్ అవుతాయనంటే మనం బ్రాంచ్ డైరెక్టర్ అవుతామనంటే కాలేము. ఎందుకు అనంటే ఏ నెలలో అయినా కానీ బ్రాంచ్ డైరెక్టర్కి కావాల్సిన 5500 పాయింట్లకి 2001 పాయింట్లు కనుక కలపగలిగితే ఈ 2001 పాయింట్ తోటి 5500 పాయింట్లు అవుతేనే మనం బ్రాంచ్ డైరెక్టర్ అవుతామండి. ఇప్పుడు ఒక నెలలో 5499 దగ్గర ఆగిపోయి తర్వాత నెలలో 2000 పాయింట్లు వచ్చినా మనము బ్రాంచ్ డైరెక్టర్ కాలేదండి. ఎందుకంటే కంపల్సరీ ఆ నెలలో మనకు 2100 పీవీస్ అనేది కంపల్సరీ అవసరం. అంటే ఏ నెలలో అయితే బ్రాంచ్ డైరెక్టర్ అవుతారో ఆ నెలలో 2001 పీవీస్ కావాలి. తర్వాత ఎవ్రీ మంత్ 2001 పీవీస్ అనేది మన సైట్ లెగ్లో కంపల్సరీ మెయింటైన్ చేయాలండి. ఓకేనా? ఈ 2000 పీవీస్ 1 పీవీస్ అయితేనే మనం బ్రాంచ్ డైరెక్టర్గా వెళ్తాం. ఇలాంటి డైరెక్టర్ల గురించి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మనం చెప్పుకుందాము. ఇప్పుడు Join అయిన 6 నెలల్లో క్రౌన్ డైరెక్టర్ ఎలా కావాలి, నెలకు 2 లక్షల పైన ఆదాయము తీసుకోవచ్చా లేదా అంటే మీరు ఒక్కసారి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. Join అయ్యి ఐడి తీసుకున్నారనుకోండి, ఐడి తీసుకున్న తర్వాత మనకి డిస్ట్రిబ్యూటర్ అంటారు. ఐడి తీసుకున్న తర్వాత ఏమంటారు అంటే డిస్ట్రిబ్యూటర్ అంటారు. డిస్ట్రిబ్యూటర్ అయిన తర్వాత మనము అందరికీ సిఎన్సి ప్లాన్లో 100 పీవీస్ ప్లాన్లో సిఎన్సి ప్లాన్లో ఉంచితే 100 పీవీలు మనం తీసుకుంటున్నాం. ఎవ్రీ మంత్ 100 పీవీలు తీసుకుంటున్నాం అనుకోండి. ఈ తీసుకునేటప్పుడు మనకు ప్రోడక్ట్ బాగుండి వేరే వాళ్ళకి షేర్ చేస్తాం కదా. షేర్ చేసేటోళ్ళకి మీరు ఏం చేయాలంటే, మా టీం కింద Join అయ్యింది కాబట్టి మీరు ఫస్ట్ లెగ్ వదిలేయండి, second leg, third, fourth, fifth, sixth ఈ లెగ్గుల్ని మాత్రమే డెవలప్ చేయాలి. ఫస్ట్ ఒక 2 లెగ్గులు వేసుకున్నారు అనుకోండి, 2 లెగ్గులు వేసుకున్నారు. ఫస్ట్ 2 లెగ్స్, 2 లెగ్స్ వేసుకుంటే మీకు తెలిసిన మెంబర్స్ ఎవరైనా కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఓకేనా, ఇంకా అదర్స్ కావచ్చు, ఈ మెంబర్స్ని అంతటినీ కూడా మీరు సెకండ్ లెగ్లో చేంజ్ చేయండి. మేము వచ్చేసి మీకు ఫస్ట్ లెగ్ సపోర్ట్ చేస్తాం. ఈ ఫస్ట్ లెగ్ సపోర్ట్ చేయడం వల్ల మేము 6 మంత్స్ లోపల మీకు 50 నుంచి 100 ఐడీలు ఇస్తామండి. దానివల్ల ఏమవుతుందంటే మీరు 2 to 3 మంత్స్లోనే మీకు 5625 పీవీస్ కనుక ఉంటే ఈ లెగ్ అనేది ఎల్ఓబీలకు పోతుంది, లీడర్షిప్ ఓవరింగ్ బోనస్ 18%లకు వెళ్ళిపోతుంది. ఈ విధంగా అయితే ఈ ఫస్ట్ లెగ్ అనేది మేమే చేస్తాము. సెకండ్ లెగ్ వచ్చేసి మీరు చూసుకోవాలి. సెకండ్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్ మీరు చేయగలిగితే మీకు తెలిసిన మెంబర్స్ని నెలకు ఒక్కొక్కరినో ఇద్దరినో Join చేసుకుంటూ పోతే వాళ్ళే ఇంకా Join చేస్తూ ఉంటారు. ఆ సపోర్ట్ అనేది మేము ఉంటాము. అది దాన్ని మీరేం భయపడాల్సిన అవసరం లేదు. ఫస్ట్ లెగ్ వచ్చేసి మేము సపోర్ట్ చేస్తాం కాబట్టి ఈ ఇక్కడ మీకు 5500 పీవీస్ ఎబోవ్ అయితేనే మనకేమవుతుంది, ఆటోమేటిక్గా మనం చెప్పినాం కదా ఇంతకుముందు, బ్రాంచ్ డైరెక్టర్ అంటాం. ఈ బ్రాంచ్ డైరెక్టర్ కావడం వల్ల మీకు దాదాపు 10 + 10K, ఈ 10,000 అబోవ్ మీకు చెక్ వస్తుంది బ్రాంచ్ డైరెక్టర్ అయినందుకు. ఎందుకనంటే మీ కింద 5500 అబోవ్ పీవీస్ అయితే ఆటోమేటిక్గా బ్రాంచ్ డైరెక్టర్ అవుతాం. ఈ బ్రాంచ్ డైరెక్టర్ని చేసే బాధ్యత కూడా మాదే. కానీ మీరు చేయాల్సింది ఏంటంటే సెకండ్ లెగ్లో మీరు మెంబర్స్, మీకు తెలిసిన వాళ్ళ మెంబర్స్ని వేసుకుంటూ వెళ్తే ఇక్కడ ఏంటంటే 2001 పీవీ కనుక చేయగలిగితే నెక్స్ట్ మంత్లో ఇక్కడ ఫస్ట్ లెగ్లోనే ఇంకొకళ్ళు వీళ్ళ కింద మీ కింద పర్సన్ అనేది బ్రాంచ్ డైరెక్టర్ అవుతారు. ఇక్కడ వీళ్ళు బ్రాంచ్ డైరెక్టర్ అవడం వల్ల మీరు ఏమవుతారు, యూ అనే పర్సన్ డైరెక్ట్గా సిల్వర్ డైరెక్టర్ అవుతారు. ఈ సిల్వర్ డైరెక్టర్ అవడం వల్ల మీకు ఎంత వస్తుందంటే 18,000 చేంజ్ వస్తుంది సాలరీ.
18,000 చేంజ్ చేస్తుంది. ఇక్కడ మీరు చూడండి, first leg every month compulsory ఇక్కడ మీకు కింద Join అవుతుంటారు, వీళ్ళు పీవీ చేస్తుంటారు కాబట్టి మీకు 5,625 కాదు, ఇక 10,000 రావచ్చు, 20 రావచ్చు, 30 రావచ్చు. ఈ విధంగా ఎన్ని థౌజండ్లైనా ఇక్కడ వస్తాయండి ఫస్ట్ లెగ్లో. ఈ ఫస్ట్ లెగ్ నుంచే మీకు ఇన్కమ్ అనేది ఎక్కువ వస్తుంది. ఇది ఫస్ట్ లెగ్ అనేది ఎల్ఓబిలో ఉంటుంది ఎప్పుడైనా. ఈ ఎల్ఓబిలో ఉంచడానికి మేమే మీకు సపోర్ట్ చేస్తాం, మేము కానీ మా టీం కానీ సపోర్ట్ చేస్తాం. మీకు వచ్చేసి మీరు చేయాల్సింది సెకండ్ లెగ్లోనే మీరు చేయాలి. సెకండ్ లెగ్లో ఈ సిల్వర్ డైరెక్టర్ అయినప్పుడు మనకి ఎంత ఉండండి, 1800 పాయింట్లు ఉంటే సరిపోతుంది పీవీస్. మనకు ఈ సిల్వర్ డైరెక్టర్గా మెయింటైన్ చేయొచ్చు. ఈ సిల్వర్ డైరెక్టర్ తర్వాత గోల్డ్ డైరెక్టర్ ఉంటుంది. గోల్డ్ డైరెక్టర్కి వచ్చేసి 1500 1501 పీవీస్ మెయింటైన్ చేస్తే గోల్డ్ డైరెక్టర్గా మనము అవుతాం. ఈ గోల్డ్ డైరెక్టర్ కావాలంటే ఏం చేయాలి? ఫస్ట్ బ్రాంచ్ డైరెక్టర్ అయినప్పుడు ఏమైనాం మనం? ఏమైనాం? సిల్వర్ డైరెక్టర్ అయినాం. సెకండ్ లైన్లో కూడా ఇక్కడ కూడా సెకండ్ మంత్లో, థర్డ్ మంత్లో, ఫోర్త్ మంత్లో బ్రాంచ్ డైరెక్టర్ అయిన అనుకోండి, మనం ఏమవుతామండి? గోల్డ్ డైరెక్టర్ అవుతారు. గోల్డ్ డైరెక్టర్ కావడానికి క్వాలిఫై ఏం కావాలి? ఈ థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్ లెగ్లో మనకి ఎన్ని పీవీస్ ఉండాలి? 1501 పీవీస్ ఉండాలి. ఈ 1501 పీవీస్ ఉన్నప్పుడు మనకి అప్రాక్సిమేట్లీ ఎంత వస్తుంది అని అంటే 35,000 ఎబో మనకి సాలరీ వస్తుంది. ఓకే, అప్రాక్సిమేట్లీ 30,000 ఎబో. కానీ ఎవ్రీ మంత్ ఏం చేయాలంటే ఇక్కడ అన్ని గ్రూప్స్ కూడా క్వాలిఫై గ్రూప్స్ ఉండాలి 2001 పీవీస్ తోటి. మళ్ళీ సైడ్ వాల్యూమ్ వచ్చేసి మీకు ఎంత ఉండాలంటే 1501 పీవీస్ ఉంటే సరిపోయింది. ఫస్ట్ లెగ్ వచ్చేసి ఎప్పుడు క్వాలిఫైడ్ అయ్యి, ఎందుకంటే ఎవ్రీ మంత్ దీంట్లో నుంచి మీకు ఇన్కమ్ అనేది ఎక్కువ వస్తుంది. మీరు చూసుకోవాల్సింది second, third, fourth, fifth, sixth. Next third లెగ్లో కూడా మీకు బ్రాంచ్ డైరెక్టర్ అయింది అనుకోండి. బ్రాంచ్ డైరెక్టర్ అయితే మీరు డైరెక్ట్గా స్టార్ డైరెక్టర్కి వెళ్ళిపోతారు. ఈ స్టార్ డైరెక్టర్కి వెళ్ళినప్పుడు మీకు సాలరీ ఎంత వస్తుంది అంటే 70,000 వస్తుంది. ఈ స్టార్ డైరెక్టర్ అయినప్పుడు ఈ మిగతా లెగ్స్ నుంచి ఎంత ఉండాలో పీవీస్ అంటే ఓన్లీ 1001 పీవీస్ ఉంటే సరిపోయింది. 1001 పీవీస్ ఉంటే సరిపోయింది. అప్పుడు మీరు ఏమవుతారు? స్టార్ డైరెక్టర్ అవుతారు. 70,000 చేంజ్ వస్తుంది శాలరీ. ఓకే, ఇక తర్వాత మీకు నెక్స్ట్ వచ్చేసేది డైమండ్ డైరెక్టర్. ఇక్కడ ఫోర్త్ లెగ్లో మళ్ళీ బ్రాంచ్ డైరెక్టర్ ఒక లైన్ అనుకోండి, మీరు డైరెక్ట్గా డైమండ్ డైరెక్టర్ అవుతారు. అప్పుడు మీకు సైడ్ నుంచి ఎంత కావాలండి? 500 పీవీసే. అంటే లెవెల్ పెరిగిన కొద్దీ పీవీస్ అనేది ఏమవుతుందంటే డిక్రీజ్ అవుతున్నాయి, తగ్గుతున్నాయి. ఫస్ట్లో మన బ్రాంచ్ డైరెక్టర్ మెయింటైన్ చేయాలంటేనేమో 2001 పీవీస్ కావాలా, కానీ సిల్వర్ డైరెక్టర్ మెయింటైన్ చేయాలంటే 1801 PVs. Gold director side volume 1501, star డైరెక్టర్కి 1001, తర్వాత డైమండ్ డైరెక్టర్కి 501. ఈ విధంగా ఉన్నప్పుడు మనము డైమండ్ డైరెక్టర్ అయినామని అంటే మనకి 1 lakh change చేస్తుంది.
1 lakh above వస్తుంది. స్టార్ డైరెక్టర్ కూడా 1 lakh above వస్తుందండి. కానీ డైమండ్ డైరెక్టర్ మినిమం 1 lakh పైన వస్తుంది. ఓకే, తర్వాత ఫిఫ్త్ లెగ్ కూడా బ్రాంచ్ డైరెక్టర్ అయితే ఇక్కడ డిజిగ్నేషన్ ఏం లేదు. తర్వాత సిక్స్త్ లెగ్ బ్రాంచ్ డైరెక్టర్ అయినప్పుడు మనకు పీవీసీ అవసరం లేదండి. డైరెక్ట్గా మనము క్రౌన్ డైరెక్టర్ అంటారు. ఈ క్రౌన్ డైరెక్టర్ అయినప్పుడు మనకి 2 to 4 lakhs వరకు వస్తుంది. 2 to 4 lakhs minimum వస్తుంది. అప్పుడు మనం చేయాల్సింది ఏంటి అని అంటే just every month self PVs 40 PVs తీసుకుంటే సరిపోయింది, అంతే. మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. మనం చేయాల్సింది ఎంత స్టార్టింగ్. అయితే ఇక్కడ ప్రతిదీ కూడా ఎవ్రీ లెగ్ ఎల్ఓబిలో ఉండాలి. సెకండ్ లెగ్ అయినా, థర్డ్ అయినా, ఫోర్త్ అయినా, ఫిఫ్త్ అయినా, సిక్స్త్ అయినా అన్నీ కూడా ఎల్ఓబిలో ఉండాలి. ఓకేనా? మీకు ఈ డైరెక్టర్ల విషయంలో కార్ ఫండ్ ఎక్కడెక్కడ యాడ్ అవుతుంది, ట్రావెల్ ఫండ్ ఎక్కడ అవుతుంది, హౌస్ ఫండ్ ఎక్కడ, ఎలైట్ బోనస్ ఎక్కడ, ఇవన్నీ ఈ లెవెల్స్ పెరిగిన సిల్వర్ డైరెక్టర్కి వచ్చేసి మనకు ఎల్ఓబి అనేది యాడ్ అవుతుంది. లీడర్షిప్ ఓవర్ రైడింగ్ బోనస్ అనేది సిల్వర్ డైరెక్టర్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఓకే, గోల్డ్ డైరెక్టర్ అంటే మనకు ట్రావెల్ ఫండ్ యాడ్ అవుతుంది. తర్వాత స్టార్ డైరెక్టర్ నుంచి మనకు కార్ ఫండ్ యాడ్ అవుతుంది. ఓకే, తర్వాత క్రౌన్ డైరెక్టర్ అప్పటికి మనకి ఇక్కడ మనకు bronze director, silver director, gold director, star director, diamond director, crown director, ఈ 6 లెవెల్స్ అవుతాం కదా. ఫస్ట్ మనం బ్రాంచ్ డైరెక్టర్ అయిన తర్వాత మనకు వచ్చేది ఏంటిది అని అంటే బ్రాంచ్ డైరెక్టర్ పర్ఫార్మెన్స్ వస్తుంది, పర్ఫార్మెన్స్ బోనస్ వస్తుంది, బ్రాంచ్ డైరెక్టర్ బోనస్. ఇప్పుడు మనకి bronze director, silver director, gold director, star director, diamond director, crown director, ఇట్లా 6 లెవెల్స్ ఉన్నాయి కదా. ఈ 6లో మనం 6 లెగ్స్కి ఒక్కొక్కటి క్వాలిఫై అయిన కొద్దీ మనం ఒక్కొక్క డైరెక్టర్ అనేది అచీవ్ అవుతాం. అయితే ఇక్కడ చూడండి, ఫస్ట్ మనం బ్రాంచ్ డైరెక్టర్ అయినాం అనుకోండి, ఎన్ని పాయింట్లతోటి 5500 పీవీస్ తోటి మనము బ్రాంచ్ డైరెక్టర్ అయినప్పుడు మనకు బ్రాంచ్ డైరెక్టర్ కావాల్సిన బోనస్లు మనం చెప్పాము ఇంతకుముందు. అప్రాక్సిమేట్లీ మనకి 10,000 అబోవ్ సాలరీ వస్తుంది. ఈ బ్రాంచ్ డైరెక్టర్కి 20+ కూడా వస్తుందండి సాలరీ. ఎట్లా వస్తుంది అని అంటే ఈ వీటి బోనస్ వలన, వీటి పాయింట్ల బిజినెస్ ఆధారంగానే వస్తుంది. అయితే ఈ బ్రాంచ్ డైరెక్టరు మన ఫస్ట్ లెగ్ కింద బ్రాంచ్ డైరెక్టర్ అవుతారు కదా. బ్రాంచ్ డైరెక్టర్ అయినప్పుడు మీరు చేయాల్సింది సెకండ్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్ ఈ 5 లెగ్లలోకి వెళ్ళి మీకు ఎంత రావాలండి పీవీస్? 1800 పీవీస్ వస్తే సరిపోయింది. తర్వాత మంత్లో వస్తే 1801 పీవీస్ వస్తే మీరు ఏమవుతారు? సిల్వర్ డైరెక్టర్ అవుతారు. ఓకేనా? అంటే ఇక్కడ ఫస్ట్ లెగ్ ఆధారంగా మేము ఇక్కడ బ్రాంచ్ డైరెక్టర్ అవుతారు, ఇక్కడ బ్రాంచ్ డైరెక్టర్ అవుతారు. ఈ బ్రాంచ్ డైరెక్టర్ నుంచి మీరు సిల్వర్ డైరెక్టర్ అయ్యే వరకు మా బాధ్యతనే.
బ్రాంచ్ డైరెక్టర్ కానీ సిల్వర్ డైరెక్టర్ కానీ ఇది అవ్వడానికి ఎవరి బాధ్యత అండి? మా బాధ్యత. మేమే Join చేస్తాం కింద. మీరు జస్ట్ ఐడి తీసుకుంటే సరిపోద్ది. ఐడి తీసుకొని మీ బిజినెస్ మీరు చేసి మీకు తెలిసిన వాళ్ళు second leg, third leg, fourth, fifth, sixth లెగ్లలో వేస్తే సరిపోద్ది. ఫస్ట్ లెగ్ వచ్చేసి మేమే Join చేస్తుంటాం. మీకు మా సపోర్ట్ అనేది ఉంటుంది. మా సపోర్ట్ ద్వారా మీరు బ్రాంచ్ డైరెక్టర్ అవుతారు, సిల్వర్ డైరెక్టర్ అవుతారు. కానీ ఇక్కడ లెగ్ అనేది మేము కిందకి వేస్తూ ఉంటాం కాబట్టి నంబర్ ఆఫ్ పీవీస్ ఏ లెగ్ నుంచి వస్తాయనంటే ఫస్ట్ పీవీ నుంచి, ఫస్ట్ లెగ్ నుంచి వస్తుంది. ఈ విధంగా మీరు 6 మంత్స్లో అనేది అచీవ్ అవుతారు కాబట్టి తొందరగానే మీరు ఈ 6 మంత్స్ కావాల్సిన సపోర్ట్ అనేది మేము చేస్తామండి. ఈ బ్రాంచ్ డైరెక్టరు, సిల్వర్ డైరెక్టర్ వరకు మా బాధ్యతనే. ఇది మేము ఫస్ట్ లెగ్ అనేది మేము వేస్తాం. మీరు చేయాల్సిన second leg, third leg, fourth leg, fifth leg, sixth leg. ఈ లెగ్లలో మీకు తెలిసిన మెంబర్స్ని వేస్తే సరిపోయింది. ఆ తెలిసిన మెంబర్స్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి మా సపోర్ట్ అనేది ఎప్పటికీ ఉంటుంది. మీరు మాతో కలిసి టీం వర్క్ చేద్దామంటే మీరు ఈ డైరెక్టర్ అయ్యే వరకు బాధ్యత మాదే. మీరు చేయాల్సింది second leg, third leg, fourth, fifth, sixth legs maintain చేస్తే సరిపోయింది. ఓకేనా? ఈ డైరెక్టర్ల గురించి ఇంకా క్లియర్గా నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి.